లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ కేసులో అడిషనల్ ఛార్జ్ షీట్ను అధికారులు సిద్ధం చేశారు. అడిషనల్ ఛార్జ్ షీట్లో ప్రస్తావించే అంశాలపై ఉత్కంఠ నెలకొంది. మరోవైపు వచ్చే నెల మొదటి వారంలో ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే లిక్కర్ కేసులో పన్నెండు మందిని అధికారులు అరెస్ట్ చేశారు. మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ పూర్తి సమాచారం అందిస్తారు. Raj Kumar.
Sridevi, liquor scam కేసుకి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా అడిషనల్ ఛార్జ్ షీట్ సిట్ అధికారులు దాఖలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ ను సిట్ అధికారులు దాఖలు చేశారు. దాదాపుగా మరొక ఇరవై నుంచి ముప్పై రోజుల్లో మరొక అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ఈ అడిషనల్ ఛార్జ్ షీట్ లో ఎలాంటి అంశాలను ప్రస్తావిస్తారనేటువంటి దానిపైన ఆ ముఖ్యంగా ఏదైతే ఈ అంశాలను తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. ఎలాంటి అంశాలను ప్రస్తావిస్తారనేటువంటి దానిపైన, అదేవిధంగా ఎలాంటి అంశాలను ఆ ఏదైతే చేస్తారో దాన్ని కూడా పూర్తిగా చేరుస్తారనేటువంటి దానిపైన కూడా ఉత్కంఠ నెలకొంది. వచ్చే నెల మొదటి వారంలో ఈ ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసేటువంటి ఆలోచనలో సిట్ అధికారులు ఉన్నట్లు కూడా తెలుస్తా ఉన్నారు. ఇప్పటికే ఆ ధనంజయ రెడ్డి, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించి దాదాపుగా తొంభై రోజులు ఆ వ్యవధి ఉన్నట్లు గడిచినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే దాదాపుగా పన్నెండు మందిని లిక్కర్ స్కామ్ కేసులు అరెస్ట్ చేశారు. దాదాపుగా మొన్న ఏదైతే దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ లో ఇప్పటికీ ఆ దాదాపుగా ఏదైతే ఎనిమిది మంది కొత్త పేర్లను యాడ్ చేశారు. ఈ ఛార్జ్ షీట్ లో ఎలాంటి ప్రస్తావన ఉండబోతుంది? ఎందుకంటే ఇదే ఫైనల్ ఛార్జ్ షీటా అనేటువంటి దానిపైన కూడా కొంత ఆ ఆసక్తిగా కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అడిషనల్ ఛార్జ్ షీట్ లో ఎవరెవరి పేర్లు ఉండబోతున్నాయి, ఎవరెవరికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఉండబోతున్నాయి అనేటువంటి దానిపైన కూడా ప్రధానంగా సిట్ అధికారులు ఫోకస్ చేస్తా ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఈ ఏదైతే వచ్చిన మొదటి వారంలో ఈ ఛార్జ్ షీట్ దాఖలు చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఎవరెవరి పేర్లు ఉండబోతున్నాయి అనేటువంటి దానిపైన కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. Sridevi.
Right Raj Kumar, thank you.